నమస్కారం, Aksharalipi కి స్వాగతం. ఓ తల్లి కథ మూడో భాగం. అలా 3 నెలలు గడిచిపోయాయి. నా భర్త మధ్య మధ్యలో వస్తూ పోతూ ఉండేవాడు. ఒకరోజు మా బాబు మా ఆయనని అడిగాడు, 3 నెలలు కావస్తుంది, తల్లిని పిల్లని తీసుకువెళ్ళాలి, మీ అమ్మ వాళ్ళు వస్తారా అని అడగగానే, వాళ్ళు రారు మామయ్య, నేను శివంపేటకి తీసుకుపోతాను అని అన్నాడు నా భర్త. అలా అయితే మంచి రోజు చూసుకొని మీ అత్తను తోడు తీసుకొని వెళ్ళు, చంటిపిల్ల, అది వెంట ఎవరైనా పెద్ద మనుషులు ఉండాలి కదా, అందుకే ఓ 4 రోజులు మీ అత్తను మీ వెంట పంపిస్తాను అన్నాడు మా బాపు. అలాగే అంటూ ఏకాదశి రోజు నన్ను, పాపను, అమ్మను తీసుకొని కామారెడ్డి బస్సులో తూప్రాన్ వరకు వెళ్ళాము. చంటిదాని బట్టలు, నా బట్టలు, అమ్మ దగ్గర ఉన్న పాత చీరలు కాటన్వి తీసుకొని వెళ్ళాము. మా అమ్మ నా దగ్గర ఒక వారం రోజులు ఉండి ఇక నేను వెళ్తాను అని వెళ్ళిపోయింది. మంచిగా పాపను చూసుకో, రోజు పొగవెయ్యి, ఇలా కాళ్ళ మీద పడుకోబెట్టుకొని స్నానం పోయి అంటూ నాకు అన్ని జాగ్రత్తలు చెప్పి తాను వెళ్ళిపోతూ, నేను వెళ్ళాక ఉత్తరం రాస్తాను అంటూ వెళ్ళిపోయింది అమ్మ. ఇక తెల్లవారి నుండి నేనే పాపకు తలంటడం, స్నానం చేయించడం, పొగ వేయడం అన్నీ నేర్చుకున్నాను. పక్కింటి ఆవిడ, కిందెందుకు పడుకోబెడతావు, మా ఇంట్లో ఉయ్యాల ఉంది, అది ఇస్తాను కట్టుకోండి అని మా ఆయనకి చెప్పింది. అలాగే వంట రూమ్లోనే ఉయ్యాల కట్టి దాన్ని అందులో పడుకోబెట్టి నా భర్త స్కూల్కి వెళ్ళగానే నేను వంట చేస్తూ దాన్ని చూస్తూ అటు ఇటు తిరుగుతూ వంట పూర్తి చేసేదాన్ని. 1 గంట వరకు అతను వచ్చాక ఇద్దరం కలిసి తినేవాళ్ళం. అతను తిన్న తర్వాత ఒక 5 నిమిషాలు చంటిదాన్ని తీసుకొని భుజం మీద వేసుకొని కాసేపు ఆడుకొని దాన్ని మళ్ళీ నా చేతికి ఇచ్చి స్కూల్కు వెళ్ళేవాడు. అలా రోజులు గడిచిపోయాయి. అలా సంవత్సరం గడిచింది. అంటే చంటిదానికి సంవత్సరం వచ్చిందన్నమాట. దానికి అప్పుడప్పుడు దిష్టి తగిలేది. పక్కనే ఉన్న తుర్క తాత, అతన్ని మేము దాదా అని పిలిచేవాళ్ళు. అతను నా కూతురికి మంత్రం వేసేవాడు. కొంచెం ఊదు మంత్రం వేసి ఇచ్చాడు. పొగ వేసేదాన్ని. రోజు రాత్రి అది మంచిగానే పడుకునేది. బక్కగా, నాజూకుగా, ఉంగరాల జుత్తుతో తెల్లగా ఉండేది. ఆ పక్కింటి దాదా బాపన్కా బేటీ బాపన్కా బేటీ అని పిలిచేవాడు. ఎత్తుకొని ముద్దులాడేవాడు. మరి ఎవరి దగ్గరికి వెళ్ళేది కాదు అది. ఆ బాబా దగ్గరికి మాత్రమే వెళ్ళేది. అలా కొన్ని నెలలు గడిచాక దానికి ఆడుకోవడానికి ఆ ఇంట్లో జాగా సరిపోయేది కాదు. చిన్న చిన్న పావులు పెట్టుకొని ఆడుకునేది. దాని గురించి అయినా నా భర్త వేరే పెద్ద ఇల్లు చూశాడు. ఆ ఇంట్లోకి మారాము. అందులో 3 గదులు ఉన్నాయి. ముందర హాల్లో దాని ఇష్టం వచ్చినట్టు ఆడుకునేది. అన్ని పావులు పెట్టుకొని వంట చేస్తూ అమ్మా తిందువురా అంటూ చిట్టి చిట్టి మాటలతో పిలిచేది. వాళ్ళ నాన్న రాగానే నాన్న నాన్న అన్నం వండాను తింటావా అంటూ చిట్టి మాటలతో వచ్చి రాని పలుకులతో తండ్రిని పిలిచేది. దాన్ని చూస్తూ తండ్రి మురిసిపోయేవాడు. రోజు 4 గంటలకు స్కూల్ వదిలాక ఫస్ట్ దాంతో ఆడుకునేవాడు. ఆ తర్వాత సైకిల్ తీసుకొని అలా బయట తింపి వచ్చేవాడు. దానికి చాక్లెట్లు బిస్కెట్లు తీసుకొని వస్తే అవన్నీ పక్కన పడేసి వాళ్ళ నాన్న తొడ మీద కూర్చొని ముద్దులాడేది. తండ్రి ప్రపంచమంతా దాంతోనే గడిచేది. రోజంతా వచ్చి దాని చిన్న చిన్న మాటలతో మమ్మల్ని మురిపించేది. దాని మాటలకు తండ్రి నవ్వుతూ ఎత్తుకుని ముద్దులాడేవాడు. వేరే పెద్ద ఇల్లు తీసుకున్నాను రమ్మని వాళ్ళ అమ్మకు ఉత్తరం రాశాడేమో, నాకు చెప్పలేదు. అనుకోకుండా ఒకరోజు మా అత్త, మామ, మరదళ్ళు అందరూ దిగారు. రోజంతా వాళ్లకు వండి పెట్టడమే సరిపోతుంది నాకు. నా బిడ్డని ఎత్తుకొని ముద్దులాడే వసతి లేకపోయేది. 24 గంటలకు వాళ్ళ నానమ్మ ఎత్తుకొని బయట అలా అలా తిరిగి వచ్చేది. నా మరదళ్ళు ఒకరి తర్వాత ఒకరు ఎత్తుకొని ఆడించేవారు. కొడుకుకు పుట్టిన మొదటి సంతానం అని ముద్దు చేసేవారు. అలా అది పెరిగే కొద్దీ దాన్ని దగ్గరికి తీయడం మానుకున్నారు. ఎందుకో తెలియదు కానీ కొన్ని రోజులు ఉండి వాళ్ళంతా తిమ్మాపురం వెళ్ళారు. మేము వెళ్ళినాక ఉత్తరం రాస్తాము అని చెప్పి వెళ్ళిపోయారు. వాళ్ళు ఉన్నన్ని రోజులు దాన్ని ఎత్తుకోవడమే కుదరలేదు నాకు. మెల్లిమెల్లిగా నడక ప్రారంభించింది. చిన్ని చిన్ని అడుగులు వేస్తూ కుప్పకూలేది, మళ్ళీ లేస్తూ మళ్ళీ పడేది. అలా మెల్లమెల్లగా నడక నేర్చుకుంది. దాని చిట్టి అడుగులు చూస్తూ తండ్రి మురిసిపోయేవాడు. అప్పుడప్పుడు ఆ ఊరికి అంగూర్ పండ్లు అంటే ద్రాక్ష పళ్ళు వచ్చేవి. వారి దగ్గర ఆ అంగూరు పండ్లు తీసుకొని గుత్తులు తీసుకుని సుత్తిల తాడుతో దండెం కట్టి దానికి వేలాడదీసేవాడు నా భర్త. ఆ అంగూర్లు అందుకోవడానికి ఎగురుతూ ప్రయత్నం చేసేది పాప. అది చూసి నా భర్త ఎక్కడలేని సంతోషంతో మెల్లగా దానికి అందేలాగా కిందకు జరిపేవాడు. అది ఒక్కొక్కటి తీసుకొని ఒకటి వాళ్ళ నాన్న నోట్లో పెట్టి తానొకటి నోట్లో పెట్టుకునేది. రోజు తండ్రి రాక కోసం గడపలో కూర్చొని ఎదురు చూసేది. ఆదివారం రాగానే చేతులు అందించి ఎత్తుకో అని వచ్చి దాని పలుకులతో అనేది. మెల్లిమెల్లిగా నేను అన్నం తినిపించేదాన్ని పచ్చిపులుసు పోసి. అలా అలవాటు చేశాను. తర్వాత అది కలుపుకొని తింటా అని ఏడ్చేది. అన్నం పెట్టి పచ్చిపులుసు పోసి ఇచ్చేదాన్ని. దానికి కలపరాక ఎలాగో తినేది. నేను అలాగే చూస్తూ కూర్చునేదాన్ని. ఎలా తింటుందో అని చూసేదాన్ని. దాని ముద్దు ముద్దు మాటలు వింటూ దాంతో ఆడుతూ అలా మాకు ఎన్ని సంవత్సరాలు గడిచాయో తెలియకుండా గడిచిపోతున్న రోజుల్లో నా మరదళ్ళు సరస్వతి ఇక్కడ చదువుకోవడానికి పంపించారు మా అత్త మామ. వదినకు తోడుగా ఉండి నువ్వు ఇక్కడనే ఉండి చదువుకోమని మా మామగారితో మా సరస్వతిని పంపించారు. శివంపేట స్కూల్లో జాయిన్ చేశారు మా ఆయన. 6వ తరగతి చదువుతుంది సరస్వతి. అప్పుడే నేను 10వ తరగతి చదువుతానని అడిగాను మా ఆయనని. సరే చదువుకో అని స్కూల్ నుంచి పుస్తకాలు తెచ్చాడు. నేను చదువుకుంటూనే వంట చేస్తూ దానికి స్నానం పోసి అన్నం వండి పెట్టి పడుకోబెట్టేదాన్ని. నేను దాని పక్కనే కూర్చొని చదువుకునేదాన్ని. ఇంతలో 1:30కు స్కూల్ నుండి అన్నా చెల్లెలు ఇద్దరు వచ్చేవారు. వారు రాగానే నేను లేచి వారికి అన్నం వడ్డించి వారు తిన్నాక నేను తినేదాన్ని. మళ్ళీ వాళ్ళు స్కూల్కి వెళ్ళేవారు. నేను చదువుకుంటూ కూర్చునేదాన్ని. 4:30కు స్కూల్ వదలగానే అతను ఇంటికి రాగానే బుజ్జి పడుకుందా లేచిందా అని అతను కాళ్ళు చేతులు కడుక్కొని దాన్ని ఎత్తుకొని బయట తిప్పుకొని వచ్చేవాడు. అలా కొన్ని రోజులు గడిచాక మెల్లగా నా మరదలకు వంట నేర్పించాను. అది వంట చేసేది. వదిన అని ఏనాడు పిలవలేదు. ఏయ్ వంట చేశాను అంటూ చెప్పేది. ఏ ఒక్క రోజు కూడా వదిన అని పిలిచేది కాదు. ఇగో వంట అయింది, ఇదిగో ఇది అదివ్వు అంటూనే పిలిచేది. ఒకరోజు నాకు చాలా కోపం వచ్చింది. ఎందుకు అలా ఏయ్ ఓయ్ అని పిలుస్తావు? నేను వదినను కదా, వదిన అని ఒకసారి పిలవచ్చు కదా అని నిలదీసి అడిగాను. చాలా తిట్టాను. అందరూ అది నేను పిలుస్తలేరా, నేను నీ వదినను కాదా అని అనగానే సరస్వతి చాలా ఏడ్చింది. నాకు పిలవాలనే ఉంటుంది, కానీ నువ్వు ఏమనుకుంటావో అని పిలవలేదు అన్నది సరస్వతి. అలా కాదు, నేను నీకు వదినని వదిన అంటే తప్ప, నేనేమి అనుకోను, వదిన అని పిలిస్తేనే మాట్లాడతా ఇప్పటి నుండి అని గట్టిగానే చెప్పాను. వాళ్ళ అన్నగారు ఇవన్నీ గమనించి కూడా గమనించనట్టు ఉండేవారు. కూరగాయలకు పంపిస్తే మిగిలిన చిల్లర డబ్బులు అన్నీ తెచ్చి తన సూట్ కేసులో వేసుకునేది. అడుగు భాగాన చిల్లర పెట్టి దాని మీద నుండి ఒక పేపర్ వేసి దాని మీద పుస్తకాలు పెట్టుకునేది. ఒకరోజు నేను చూసి మిగిలిన చిల్లర తెచ్చియచ్చు కదా, ఎందుకు అలా వేసుకుంటున్నావు అంటే, ఎప్పుడైనా లేకపోతే ఇవి పనికి వస్తాయని ఇలా దాస్తున్నాను అంది సరస్వతి. సరేలే అని ఊరుకున్నాను నేను. ఇంతలో నాకు 10వ తరగతి పరీక్షలు రాయడానికి హాల్ టికెట్ వచ్చింది. అది తెచ్చి ఇచ్చాడు మా ఆయన. ఇక వారం రోజులే ఉంది పరీక్షలు. నేను చదువుకోవాలి, ఎలాగైనా పాస్ కావాలి అని గట్టిగా అనుకుని తెల్లవార్లు కూర్చుని చదువుకునేదాన్ని. పరీక్షల డేట్ రానే వచ్చింది. ఎల్లుండే పరీక్ష కట్టుకోవడానికి ఒక మంచి చీర కూడా లేదు. ఎలా అని ఆలోచిస్తున్న నాకు ఉన్న వాటిల్లో మంచి చీర చూసుకొని రోజు అదే కట్టుకునేదాన్ని. అలా పరీక్షలు నర్సాపూర్లో రాశాను. నా బిడ్డ విశ్వశాంతిని సరస్వతి దగ్గర ఉంచి పరీక్షలకు పోయేదాన్ని. నేను వచ్చే వరకు వాళ్ళిద్దరూ ఎదురు చూసుకుంటూ కూర్చునేవారు. రోజు టమాటా కూరనే వండేది సరస్వతి. ఎలాగో పరీక్షలు అయిపోయాయి. నేను పాస్ అవుతానా అని రోజు ఎదురు చూసేదాన్ని. కొన్ని రోజుల తర్వాత పేపర్లో నెంబర్లు వచ్చాయి. అందులో నా నెంబరు ఉందేమో లేదేమో అని భయపడ్డాను. కానీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యానని నా భర్త నాకు ఇంటికి వచ్చాక చెప్పాడు. పేపర్ తెచ్చిచ్చి చూసుకో నువ్వే అన్నాడు. పేపర్ తీసుకొని చూశాను. 275. ఈ నెంబర్ చూడగానే నాకు ఎక్కడ లేని సంతోషం వచ్చింది. నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యానా, నా కల నెరవేరింది అనుకుని మురిసిపోయాను. వారం రోజులకు సర్టిఫికెట్ కూడా తెచ్చి ఇచ్చాడు నా భర్త. దాన్ని భద్రంగా సూట్ కేసు అడుగున పెట్టి పైనుండి బట్టలు పెట్టుకున్నాను. ఒకరోజు నా తమ్ముడు వచ్చాడు. వాడికి కూడా చూపించాను నా సర్టిఫికెట్ను. ఇంకా ఇలాగే పరీక్షలు రాయక్క అని చెప్పాడు. అలాగే చదువుతాను అన్నాను. వాడితో ఒకరోజు ఉండి వెళ్ళిపోయాడు కామారెడ్డికి. ఇంతలో ఎండాకాలం సెలవులు వచ్చాయి. నా భర్త మమ్మల్ని తిమ్మాపురం పోదామని అన్నాడు. 45 రోజులు ఉంటాయి సెలవులు, ఏమి చేస్తాం ఇక్కడ, ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. నాకు పంచప్రాణాలు పోయాయి. అక్కడికి వెళ్తే ఏముంది, పొద్దున 10 మందికి రాత్రి 10 మందికి వంట చేయాలి, కూర్చున్న దగ్గరికి ఛాయలు అందించాలి, మళ్ళీ వాళ్ళు తాగినాక ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకొని అన్నీ ఏరుకొని తెచ్చుకొని కడిగి పెట్టాలి.
ఒకరోజు మా అత్తగారు అప్పాలు చేసుకుందాం అన్నారు. మా అత్తగారు పిండి తడిపి కొన్ని చేసినట్టు చేసి తను బయటకు వెళ్ళిపోయింది. ఇక అవన్నీ నేనే చేస్తూ అప్పాలు గోలిస్తూ అప్పాలన్నీ అయ్యాక అందరికీ తలా ఇన్ని ఇచ్చింది. ఎండాకాలం గడిచినాక ఇంకా స్కూల్కు వారం రోజుల సెలవులు ఉన్న సంగతి తెలుసుకొని అందరం వేములవాడకు వెళ్ళి అక్కడ రూమ్లు తీసుకొని ఉన్నాము. అక్కడ కూడా నేనే వంట చేసి అందరికీ పెట్టేదాన్ని. దేవుణ్ణి దర్శించుకొని గుండంలో స్నానం చేసి దేవుణ్ణి దర్శించుకొని మొక్కులు తీర్చుకొని మళ్ళీ రూముకు వచ్చేవాళ్ళం. మా మామగారు కూరగాయలు తీసుకొచ్చేవారు. అక్కడ నేను వంట చేసి అందరికీ పెట్టేదాన్ని. 2 రోజుల తర్వాత సినిమాకు పోన్రి అని పంపించింది మా అత్త మామ. మేము రెండో ఆట సినిమాకు తిన్న తర్వాత వెళ్ళాము. సినిమా అది ఏం సినిమానో నాకు తెలియలేదు. చూడనైతే చూశాను. ఆ రాత్రి రూమ్కు వచ్చి పడుకున్నాం. అప్పట్లో రూమ్లలో ఉన్నవారు ఎవరూ తలుపులు వేసుకోరు, అలా ఉండేది ఆ రోజుల్లో. అందరూ చక్కగా అమ్మ కాక అనుకుంటూ చిన్నమ్మ పెద్దాయి అవ్వ అమ్మ తాత అని పిలిచేవారు. వేరే ఊరిలో నుండి వచ్చిన వారు కూడా పలకరించేవారు. అందరం ఒక కుటుంబంగా అక్కడ ఉన్నన్ని రోజులు మనమంతా ఒకటే అన్నట్టు మెదిలేవారు. నేను చేసే పనులకు చుట్టుపక్కల ఉన్న వారంతా కోడలు బాగానే పనిచేస్తుందవ్వా, నువ్వు అదృష్టవంతురాలివి అంటూ మా అత్తగారిని మెచ్చుకునేవారు. అలా ఒక 15 రోజులు ఉన్న తర్వాత దేవుని గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేవాళ్ళం. అప్పుడు అంతగా గుడి పెద్దగా కట్టలేదు, చిన్నగానే ఉండేది. రోడ్డు మీద నిలబడితే లింగం కనిపించేది. అలా ఉన్న రాజరాజేశ్వర స్వామి దర్శనం చేసుకొని వంట చేసుకొని తినేవాళ్ళం. 15 రోజులు గడిచాక మేము శివంపేటకు స్కూలు తెరుస్తాయని ఒకరోజు ముందే బయలుదేరాము. మేము వెళ్ళేసరికి రాత్రి అయింది. శివంపేటకు చేరుకున్నాం. రాత్రి 8 గంటలు అయింది. రోడ్డు మీద ఒక్క మనిషి లేరు. అప్పట్లో ఈ ట్యూబ్ లైట్లు ఉండేవి కావు. ఎర్ర బల్బులు మాత్రమే ఉండేవి. అవి కూడా అక్కడొకటి ఇక్కడొకటి దూరాన ఉండేవి. అంతా చీకటిగా ఉంది. మెల్లిగా ఒకరి చేతులం ఒకరం పట్టుకొని ఇంటికి వెళ్ళి తాళం తీసి రాత్రి లైట్ వేసి ఆ రాత్రి ఏమీ వండుకోలేదు. కొంచెం డికాక్షన్ తాగి పడుకున్నాం. అప్పటికి శాంతికి 5 ఏళ్ళు వచ్చాయి. అది పుట్టిన 5 సంవత్సరాలకు కానీ ఇంకా పిల్లలు కాలేదని మా అత్తగారు గొడవ చేశారు. ఇంకా పిల్లలు నీకు అయితలేరు, నా కొడుకుకు వేరే పెళ్లి చేస్తా, ఇక పిల్లలు పుడతలేరు ఎందుకు అంటూ మా అత్త నన్ను తిట్టేది. అలా దానికి 5 సంవత్సరాలు అయినాక నా కడుపులో ఒక మగపిల్లవాడు పుట్టాడు. ఎండాకాలం మే నెలలో పుట్టిన నా కొడుకును కన్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి వేరే రూమ్ తీసుకొని అక్కడ ఉన్నాము. నా పెద్ద మరదలు 10వ తరగతి పరీక్ష రాసి వెళ్ళిపోయింది. నాకు కొడుకు పుట్టినట్టు తెలిసినాక మా అత్తగారు మామగారు అందరూ శివంపేటకు వచ్చినారు. మనవడిని చూసుకొని మా అత్తగారు చాలా మురిసిపోయారు. 5 సంవత్సరాల తర్వాత మగ పిల్లవాడు పుట్టినాడని తెలిసింది, అందుకే వచ్చాము అంది అత్త. ఇంకా నన్ను చాలా మాటలు అన్నది. కానీ నాకు తిట్టాలని ఉంది, కానీ తిట్టలేకపోయాను. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు లేరు కాబట్టి చనిపోయిన వాళ్ళని తిట్టకూడదు కాబట్టి తిట్టలేను. మంచిగానే రాశాను వాళ్ళ గురించి. పోయిన వారంతా మంచివాళ్లే కదా, అందుకే మంచిగా రాస్తున్నాను. పెద్దవాడు పుట్టాక ఒక సంవత్సరం సంవత్సరంన్నర తర్వాత చిన్నవాడు కడుపులో పడ్డాడు. మళ్ళీ మగపిల్లవాడే పుట్టాడు. ఆ తర్వాత శివంపేటలో ఉన్న శ్రీశైలం అందరం కలిసి ఇక చాలు సార్, మీకు పిల్లలు, మీ సంపాదనకి ముగ్గురు పిల్లలని ఎలా పోషిస్తావు అంటూ వాళ్ళు నాకు పిల్లలు కాకుండా ఆపరేషన్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించారు. నా భర్త కూడా సంతకం చేశాడట. ఈ విషయాలు నాకు తెలియదు. కానీ మా అమ్మ వాళ్లకు కారెట్ రాసి మా అమ్మని పిలిపించాడు మా ఆయన. మా అమ్మ వచ్చాక తెలిసింది నాకు ఈ విషయం. నా చిన్న కొడుకు తొట్లే అయినాక తెల్లవారలేదు, మర్నాడు ఆపరేషన్ చేయించుకోవడానికి వెళ్ళాలి అని చెప్పాడు నా భర్త. సరే ఇక చాలు అనుకొని మా అమ్మ కూడా చాలు ముగ్గురు పిల్లలు, ఇంకెందుకు మీ ఆయన ప్రవర్తనకి మీ అత్తమామల ప్రవర్తనకి ఈ పిల్లలను సాదుడే కష్టం నీకు అంది. అమ్మ కూడా సరేనంటూ ఆపరేషన్కి ఒప్పుకున్నా. అమ్మ నన్ను తీసుకొని ఆపరేషన్కి హాస్పిటల్కి వెళ్ళాము. నాకు పిల్లలు కాకుండా ఆపరేషన్ చేశారు. 5 రోజులు దవాఖానాలో ఉండి 150 ఉంటే నాకు 150 రూపాయలు ఇచ్చారు. వచ్చేటప్పుడు ఇంటికి వచ్చాక అన్నం పెట్టవద్దు, చపాతీ పెట్టమని ఒక నెల రోజులు చపాతీ తినాలని డాక్టర్ చెప్పారు. మా అమ్మ అలాగే నాకు చపాతీలు చేసి పెట్టేది. నాకు కుట్లు అవే కరిగిపోతాయి, ఏమీ కాదని చెప్పి పంపించారు. మేము ఇంటికి వచ్చాము. అమ్మ ఒక వారం రోజులు ఉండి ఇక నేను వెళ్తాను అని వెళ్ళిపోయింది కామారెడ్డికి. నా బిడ్డ పెళ్లి పీట, స్టవ్, పెనము అన్నీ తీసుకొచ్చి నా ముందర పెడితే నేను రొట్టె చేసుకొని తినేదాన్ని. అలా నెల రోజులు గడిచిపోయాయి. తర్వాత ఒక రోజు పోయి డాక్టర్ని అడిగాను, నేను అన్నం తినవచ్చా, నెల రోజుల నుండి గోధుమ చపాతీ తింటున్నానని చెప్పాను. డాక్టర్ గారు ఆశ్చర్యపోయి ఒకసారి మీ కుట్లు ఎలా ఉన్నాయో చూస్తాము అని చెప్పి డాక్టర్ అమ్మని పంపించాడు నాతో పాటు వేరే రూమ్లోకి. డాక్టర్ అమ్మ అవి చూసి త్వరగా నేనే కుట్లు, నువ్వు రేపటి నుండి అన్నము టమాటా కూర చేసుకొని తినమని చెప్పింది. బరువులు ఎత్తద్దు ఇంకొక 3 నెలల వరకు అని చెప్పింది. నా భర్త పొద్దున్నే నీళ్ళన్నీ నింపి బావిలో నుండి తోడుకొచ్చి పిల్లలకు స్నానాలు చేపించి స్కూలుకు వెళ్ళేవాడు. అతనే రోజు వంట చేసేవాడు. రోజు నేను చపాతీ చేసుకొని తినేదాన్ని. డాక్టర్ గారు చెప్పాక కూడా ఇంకొక వారం రోజులు నేను చపాతీ చేసుకొని టమాటా కూర చేసుకొని తినేదాన్ని. అలా ఆ రోజులు గడిచిపోయాయి. ఆ తర్వాత ఎండాకాలం సెలవులు వచ్చాయి. మళ్ళీ మేము తిమ్మాపురం వెళ్ళవలసి వచ్చింది. అక్కడికి వెళ్ళినాక మా అత్తగారు పోయిన రోజే నాకు అన్నం పెట్టింది. మళ్ళీ తెల్లవారి నుండి నేనే అందరికీ వంట చేసి పెట్టేదాన్ని. నా చిన్న మరదలు నన్ను బిందెలు మోయనిచ్చేది కాదు. నీళ్లు తోడుకొని బావిలో నుండి బిందెలు నింపి తీసుకొని వచ్చి లోపల పెట్టేది. నేను వంట చేసేదాన్ని, అందరికీ పెట్టేదాన్ని. అలా కొన్ని నెలలు గడిచిపోయాయి. మళ్ళా సెలవులు అయిపోయాయి. వానలు పడుతున్నాయి. మేము ఒకరోజు తయారయ్యి శివంపేటకు వెళ్ళాము. అప్పటి నుండి నేనే అన్ని పనులు చేసుకోవడం, బావిలో నుండి నీళ్లు తోడుకురావడం అవన్నీ నేనే చేసుకునేదాన్ని. బట్టలు ఉతుక్కునేదాన్ని, బోళ్ళు కడుక్కునేదాన్ని, అన్ని పనులు నేనే చేసుకునేదాన్ని. అవి చూసి కూడా నా భర్త ఏమనకుండా ఊరుకునేవాడు. సరేలే, నా పిల్లలకు నేనే కదా చేసుకునేదాన్ని, ఇంకెవరు వచ్చి చేస్తారు అని అనుకొని మౌనంగా ఉండిపోయాను. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. పిల్లలు కొంచెం పెద్దవారయ్యారు.
నాకు ఒక స్కూల్ పెట్టించి అందులో నువ్వు చదువు చెప్పు పిల్లలకు అని వేరే రూమ్ తీసుకొని అందులో స్కూల్ పెట్టించాడు నా భర్త. నేను చుట్టుపక్కల ఉన్న వాడకట్టు పిల్లలందరినీ పోగు చేసి తీసుకొచ్చాడు మా ఆయన. వాళ్ళందరికీ నేను వాళ్ళు 1వ తరగతి నుండి 2వ తరగతి, 5వ తరగతి వరకు చెప్పేదాన్ని. నా దగ్గర చదువుకున్న పిల్లలు 5వ తరగతి చదువుకుని తర్వాత గవర్నమెంట్ స్కూల్లో చేరేవారు. బాగా జాయిన్ చేశాడు. అలా చదువుకున్న పిల్లలు అందరూ ఇప్పుడు పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు. నా పిల్లలు ఇంకా చదువుకున్నారు. పెద్దవాడు బీటెక్, చిన్నవాడు డిగ్రీ, అమ్మాయిది అయిపోయింది. టీచర్గా జాబ్ కూడా చేస్తుంది. ఈ లోపల నేను కూడా బీఏ ఫీజు కట్టి ఇంట్లోనే ఉండి చదువుకున్నాను. నేను బీఏ ఎగ్జామ్స్ పాస్ అయ్యి కొద్ది రోజులు స్కూల్ పెట్టుకొని స్కూల్ నడుపుతూ ఉన్నాను. అలా గడిచిపోయింది ఆ రోజుల్లో. ఇంతలో అమ్మాయికి సంబంధం కుదిరి మేనబావతోనే పెళ్లి చేశాడు మా ఆయన. దానికి ఒక కొడుకు పుట్టాడు. కొడుకు పుట్టినాక మా అల్లుడు ఆమెను తీసుకుపోకుండా మా దగ్గరే వదిలి వెళ్ళాడు. వేరే పెళ్లి కూడా చేసుకున్నాడని మాకు తెలిసింది. ఇంతలో మా ఆయనకి అల్లుడి మీద చాలా కోపం వచ్చి వాళ్ళ ఊరికి వెళ్ళి అల్లుడితో కొట్లాడి వచ్చాడు. ఏం జరిగింది అని నేను అడిగితే, ఇక నా కూతుర్ని పంపను, నాకు ఇద్దరు కొడుకులు కాదు ముగ్గురు కొడుకులు అనుకుంటాను అన్నాడు నా భర్త. సర్లే, అక్కడ ఏం జరిగి ఉంటుందో నాకు అర్థమైంది. నేను మౌనంగానే ఉండిపోయాను. చంటి పిల్లాడిని పట్టుకొని అది ఉద్యోగం చేస్తూ మా ఇంట్లోనే ఉండిపోయింది. కొన్ని రోజుల తర్వాత మా ఆయన హార్ట్ అటాక్తో చనిపోయాక కూడా మాతోనే ఉండిపోయింది. అలా మా ఆయన చనిపోయిన తర్వాత మేము హైదరాబాద్ వచ్చాము. అంతకుముందే మా ఆయన ఉన్నప్పుడు మా ఆయన చదువు చెప్పిన ఒక అబ్బాయి ఇక్కడ ఒక ఇల్లు అమ్ముతున్నారు సార్, కొనుక్కోండి, చాలా బాగుంటుంది, ముందు ముందు మీ భవిష్యత్తు పిల్లలకు ఉపయోగపడుతుందని దాన్ని కొనిపించాడు. మేము అది కొన్నాము. అది కొన్నాక ఒక 3 సంవత్సరాలకి మా ఆయన చనిపోయాడు. ఇక పట్నంకి వచ్చినాక మేము అందులోనే ఉండిపోయాము. అలా 20 సంవత్సరాలు గడిచిపోయింది. ఒక 2 సంవత్సరాల తర్వాత పిల్లలకి ఉపనయనాలు చేయించాలని అనుకున్నాము. ఎలాగా అని ప్రయత్నంలో చేయగా అమ్మాయిని చేసుకోవడానికి ఒకతను ముందుకు వచ్చాడు. అతనికి ఒక కొడుకు ఉన్నాడు. భార్య చనిపోయిందట. మీకు ఒక అబ్బాయి, నాకు ఒక అబ్బాయి ఉన్నాడు. ఇద్దరం పిల్లలను చూసుకుంటూ మనం బ్రతుకుదామని. అతను పూజారిగా చేసేవాడు. గవర్నమెంట్ జీతంగానే ఆ గుడిలో పూజ చేసినందుకు అతనికి నెల నెలా జీతం వచ్చేది. సొంత ఇల్లు ఉంది. సరేలే ఏదో ఒకటి అనుకుని అమ్మాయికి అతనితో పెళ్లి చేశాము. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఇంతలో కరోనా అనే మహమ్మారి వచ్చింది. అతను చనిపోయాడు. నా కూతురు మళ్ళీ ఒంటరి అయిపోయింది. అయ్యో, మళ్ళీ దాని బ్రతుకు అలా ఆగిపోయిందని నేను బాధపడని రోజు లేదు. ఏదో ఒకటి చేసినందుకు వాళ్ళు బాగుంటారు అనుకుంటే అతను చనిపోయాక మళ్ళీ తిరిగి నా దగ్గరికే వచ్చింది. నేను తీసుకొచ్చుకొని నా దగ్గరనే ఉంచుకున్నాను. ఆ పిల్లవాడు పెరిగి పెద్దగై ఇప్పుడు 20 సంవత్సరాల వాడయ్యాడు. అతని కొడుకుని వాళ్ళ చెల్లెవాళ్ళు తీసుకుని వెళ్ళారు. నువ్వు ఒక ఆడపిల్లవే కదా, పాపం నీకేమైనా చెందాలి అని ఒక 3 లక్షలు ఇప్పించారు వాళ్ళ వదిన వాళ్ళు.
మా అల్లుడు చెల్లెలు. సరే అనుకొని రాణి దగ్గర రాయే మేలని వాళ్ళు ఇచ్చిన 3 లక్షలు తీసుకొని వచ్చాము. అవి బ్యాంకులో పెట్టి ఫిక్స్ చేశాను పిల్లవాడి పేరు మీద. కరోనా సమయంలో 10వ తరగతి పాస్ అయ్యాడు నా మనవడు. తర్వాత ప్రైవేట్గా కట్టి డిగ్రీ కూడా పాస్ అయ్యాడు. ఇంటర్ పాస్ అవ్వగానే ప్రైవేట్గా డిగ్రీ కట్టి డిగ్రీ కూడా పాస్ చేయించాం. ఇప్పుడు వాడు ఒక టీవీ షోరూంలో నెలకు 17,000 జీతంతో పనిచేస్తున్నాడు. నా కూతురికి ఆరోగ్యం బాగుండడం లేదు. ఈ మధ్యలో అది చాలా డీలా పడిపోయింది. చాలా సన్నగా కూడా అయింది. మునుపటి ఉత్సాహం కానీ మునుపటి సంతోషం కానీ దానిలో ఏ కోశానా కనిపించడం లేదు. అది ఎలా బాధపడుతుంటే నేను చూస్తూ ఊరుకోలేకపోతున్నాను. అయినా మనమేం చేస్తాం, అంతా ఆ దేవుని లీల. ఇలా జరిగిపోతున్నాయి రోజులు. ఎంతెంత బతుకు బతికినా చివరికి ఏదో ఒక రోజు చావాల్సిందే కదా. అందరూ తినడానికి బతుకుతారు, కానీ మేము మాత్రం బతకడానికి తింటున్నాము. ఏదో నాకు వచ్చిన పెన్షన్లో కొంచెం సామాను, ఇల్లు కిరాయి కట్టుకుంటూ ఉంటున్నాము. నా భర్త కొనిచ్చిన ఇల్లును నా చిన్న కొడుకు అమ్మివేశాడు. వచ్చిన రూపాయలతో లోన్ తీసుకొని వేరే దగ్గర ఇల్లు కొన్నాడు. కానీ అది పెద్ద అడవిలాగా ఉంది. చుట్టిరిలో ఉన్నా కానీ అక్కడక్కడా విసిరేసినట్లు ఉన్నాయి. ఆ ఇంట్లో ఒంటరిగా ఉండలేకపోయాము. మళ్ళీ కిరాయిలు వెతుక్కోవడానికి మాకు నెల రోజులు పట్టింది. కిరాయి ఇంట్లో ఉన్నాము. సంవత్సరం క్రితమే నా కొడుకు కూడా పెళ్లి చేశాను. చిన్న కొడుక్కి. పెద్ద కొడుకు జీవితంలో నేను పెళ్లి చేసుకోను అంటూ అందరి బతుకులు చూశాను. ఇక నాకు పెళ్లి మాట, నా ముందు పెళ్లి మాట ఎత్తకండి అని చెప్పి, చేస్తే తమ్ముడికి చేయండి, నేను మాత్రం పెళ్లి చేసుకోను అని ఖరాఖండిగా చెప్పేశాడు. ఇక విధిలేని పరిస్థితుల్లో నా చిన్న కొడుకు ఒక అమ్మాయిని ప్రేమించానని చెప్పగానే అమ్మాయిని చూసి పెళ్లి చేశాను. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.